అంటే నిన్నటి నుండి మటన్ తిని తిని అయితే సాలు సాలు అయింది. అందుకే ఏం చేస్తున్నా అంటే పచ్చిమిరపకాయలు అయితే కాలుస్తానా, ఎందుకంటే చింతపండు పచ్చి పులుసు చేద్దామని అయితే పచ్చి పులుసు చేద్దామని అయితే చేస్తాను. ఈ మిరపకాయలు అయితే పొయ్యిలో కూడా కాల్చుకోవచ్చు, కానీ నిప్పులు ఎక్కువ లేవు. అందుకనే ఈ పెంచు మీద అయితే ఇట్లా కాలుస్తాను. ఎందుకంటే దుమ్ము కూడా అంటే బూడిద కూడా అంటది కదా. ఇట్లా పండు పండు అయితే కాల్చుకోవాలి. ఆలోపు అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటా.
మా అమ్మ ఉల్లిగడ్డ చూస్తుంది. ఉల్లిగడ్డ అంటే ఆనియన్స్.
దేనికోసం చేస్తాను?
పచ్చి ఏంటి అంటే పులుసు, పులుసు చారు.
పులుసు అన్నది పచ్చి పులుసు అనాలి.
పచ్చి పులుసు.
పచ్చి పులుసుకి అయితే ఇక ఉల్లిగడ్డలు అయితే కోస్తాను. ఇట్లా పొడిగే కోసుకోవాలి.
పచ్చి పులుసు తర్వాతకి
ఇట్లనే వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు చారు కోసం తీసుకున్నాను కాబట్టి. మిరపకాయలు అయితే అంటే ఇట్లా గోలినాయి. ఇప్పుడు వీటిని తీసుకొని అయితే వాటర్లో మంచిగా కడుక్కోవాలి. కాలుతున్నాయి. ఇవైతే మంచిగా కడుక్కోవాలి, మంచిగా వేడి కూడా తగ్గుతుంది. ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని చారుకు మొత్తం అంటే చారుకు ఎంత కావాలనో అంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కొంచెం చేతులు మంట మండుతాయి, అయినా పర్లేదు, టేస్ట్ మంచిగా ఉంటుంది కాబట్టి చేసుకోవాల్సింది. ఇట్లా మొత్తం పిసకాలి. ఊకైతే మనమైతే మటన్ తినలేము, ఎందుకంటే మటన్ తింటే కథం ఇక మోషన్స్ అవుతున్నాయి ఒక పూట ఎక్కువ తింటే. అందుకనే పచ్చి పులుసు అయితే మంచిగా వేసుకుంటాను. ఇగో ఇవి ఫిల్టర్ నీళ్ళే, ఇవి ఫిల్టర్ నీళ్ళే పోసిన. ఇవి చారు అయితే వంపుకోవాలి. చింతపండు అయితే ఇలా పోసుకోవాలి. కూర గిన్నె ఇగో ఇట్లయితే మొత్తం పోసుకోవాలి. పొయ్యి అయితే మండుతుంది రెడీగా. గిన్నె అయితే పెట్టుకుందాం. ఇది వేడిగా అయితే నూనె అయితే పోసుకోవాలి.
గిన్నె అయితే వేడవుతుంది, నూనె అయితే పోసుకుందాం. అసలు దీంట్లో పోపు పెట్టుకోరు, కానీ నేను పెట్టుకుంటాను, ఎందుకంటే పోపు లేదే తినరు మా వాళ్ళు. చారు అయితే మంచిగా కలుపుకున్నా, ఎందుకంటే మన మోషన్స్ గీషన్స్ అవన్నీ పోతాయి. అంటే మటన్ చికెన్ తిన్నాకనైతే ఫస్ట్ అయితే ఈ చారే చేసుకుంటారు ఎవరైనా. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసుకున్నా, కొంచెం అయితే కళ్యామాకు. నూనె అయితే వేడి అయింది, ఎల్లిపాయలు వేసుకుందాం. మేమైతే మార్నింగ్ నుంచి అయితే అన్నం తినలే. పొద్దున్న చపాతీలు చేసిన కదా, చపాతీలు మటన్ తిన్నాము, అన్నం అంతా అట్నే ఉంది. అందుకే ఈ పచ్చి పులుసు అయితే వేస్తాను. అవి ఎల్లిపాయలు అయితే గోలినాయి, కళ్యామాకు వేసుకోవాలి. అయ్యో, ఇవైతే మంచిగా గోలినాయి, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ముందుగా విసుకున్న చారు అయితే పోయాలి. ఖతం అయిపోయింది. ఎంత మంచిగా ఉంది చూడండి, చూడడానికి.
అయ్యిందానే.